నలుగురో ఉండాల్సి ఉంటుంది.
హ్మ్.
సెక్యూరిటీ తగ్గించడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సీఎంగా ఉండేటప్పుడు సెక్యూరిటీ వీడప్పుడు ఎందుకు ఇస్తారు సహజంగా?
హ్మ్. హ్మ్.
కానీ అదిగో నా సెక్యూరిటీకి థ్రెట్టు అన్నటువంటి ఇప్పుడు అంతమంది ఉండగానే క్రిందసారి ఆయన మీద దాడి జరిగింది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఒక్కటి మాత్రం ఖాయం, చంద్రబాబు గారిని వాళ్ళ నక్సలైట్లు ఎవడేం పీకడం, ఎందుకంటే ఆ టైం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి నిషేధం ఆయన కాదు పెట్టింది,
హ్మ్.
ఆయన పేరు నేదురుమల్లి జనార్దన్ నిషేధం పెడితే తర్వాతన ఎవరు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళని టార్గెట్ చేయడం అనేది సహజంగా జరుగుతుంది.
హ్మ్.
నక్సలైట్లు ప్రచారం కోసం చేసేటువంటి ఎత్తుగడ అది.
హ్మ్.
ఇవాళ వరకు ఆయనకు ఒక సేఫ్ ఇదయింది.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డికి అట్లా కాదు, తనకి చాలామంది శత్రువులు ఉన్నారు.
హ్మ్.
అది ఎందువల్ల వచ్చినటువంటి శత్రువులు? ఒకటి ఆ కడప జిల్లా వ్యవహారాల వలన సుదీర్ఘకాలపు శత్రుత్వాలు,
హ్మ్. ఓకే. హ్మ్. అక్కడ గతంలో నడిచిన ఫ్యాక్షన్ రాజకీయాలు.
గతంలో ఫ్యాక్షన్లు వాళ్ళ నాన్ టైంలో అయ్యింది, వాటి కారణంగా ఉన్నటువంటి థ్రెట్స్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు కల్పించితే వీళ్ళకి రేపొద్దునంటే నాకు తెలిసి ఈ 5 ఏళ్లలో ఏదైనా జరుగుతుందేమో అని డౌట్ నాకు.
హుహు.
ఎందుకంటే jagan ని బతకనీయడం ఇష్టం లేదు ఇక్కడ.
అంటే సెక్యూరిటీ తగ్గిస్తేనా? హ్మ్.
కోట్ల రూపాయలు పెట్టైనా సరే అతన్ని ఏదో ఒకటి చెయ్యాలన్నటువంటి కసితోనే ఉన్నారు.
హ్మ్.
ఓపెన్గా సోషల్ మీడియాలోనే పోస్టులు పెడుతున్నారు కదా, ఆయన వేసేయాలి ఆయన చేసేయాలన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకని అంటే అతను ఉంటే మళ్ళీ భవిష్యత్తులో థ్రెట్
అంటే రాజకీయ ప్రత్యర్థి లేకుండా చేసుకోవడమా?
అంతే కదా. రాజకీయంగా ఇంకొకటి కొత్తగా మళ్ళీ ఎమర్జ్ అవ్వడం అంటే jagan అసలు అట్లాగ అవుతాడు అనుకోలేదు కదా.
కష్టం ఇప్పుడు. అవును.
ఇప్పుడు
అవును.
రాజశేఖర రెడ్డి రాకముందు వరకు అసలు తిరిగే ఉంది చంద్రబాబు గారికి కానీ తెలుగుదేశానికి కానీ.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్టీ రామారావుకి తిరిగి కూడా చంద్రబాబు అయ్యాడు కానీ పార్టీకి తిరిగే ఉంది.
హ్మ్. అంతే కదా! హ్మ్.
అంటే మీడియా.